హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ గల్ఫ్ జీవితాలు శాంతి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ మంచిగా ఉంటారు. ఎందుకంటే ఈరోజు క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి, ఆ అందరితో పాటు మనము ఉండాలి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి ఇంట్లోని ప్రతి ఒక్కరి మనసులోని కూడా ఈ క్రిస్మస్తో అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Friends, my friends and my family members and నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ హ్యాపీ హ్యాపీ క్రిస్మస్, మేరీ మేరీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మీ అందరికీ మనస్ఫూర్తిగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నా. నూతన సంవత్సరంలో అందరూ హ్యాపీగా ఉండాలి.